భారత అత్యున్నత సర్వీస్కు సంబంధించిన వ్యక్తులు మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకే న్యాయం జరగకపోతే ఇంకెవరికి న్యాయం జరుగుతుంది? ఇంకెక్కడ అట్రాసిటీ కేసులు సరిగ్గా నమోదు చేస్తున్నట్టు, అట్రాసిటీ బాధితులకు సరైన న్యాయం ఈ దేశంలో జరుగుతున్నట్టు? పురణ్ కుమార్ కేసుని నేషనల్ వైజ్గా మీడియాలో వార్తగా మాత్రమే చూస్తున్నారు తప్ప ఆయనకు జరిగిన అన్యాయాన్ని అన్యాయం కోణంలో ప్రొజెక్ట్ చేయలేకపోతున్నారు. పురణ్ కుమార్ ఆత్మహత్య కేవలం ఈ దేశంలో దళితులకు మాత్రమే సంబంధించిన విషయమా? దళిత నాయకులు వెళ్ళి పరామర్శలు చేసి వచ్చి వాళ్ళు నాలుగు మాటలు మాట్లాడితే వాటిని మీడియా కవర్ చేస్తే అయిపోతుందా? IPS Puran Kumar తరహాలో వివక్ష ఎదుర్కొంటున్న వందలాది మంది భారత అత్యున్నత సర్వీస్కు సంబంధించిన అధికారుల అందరి ఆవేదన కూడా కదా. దాన్ని అంతటినీ కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు భారత ప్రధానమంత్రి ఈ ఇష్యూని అడ్రస్ చేయకూడదు? ఎందుకు భారత ప్రధానమంత్రి ఈ ఇష్యూని అడ్రస్ చేసి ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకూడదు? భారత ప్రధానమంత్రి స్పందించాల్సిన అవసరం ఎందుకు ఈ ఇష్యూలో లేదు? చనిపోయిన వ్యక్తి కంటే, చనిపోయిన వ్యక్తి కుటుంబం కంటే ఆ వ్యక్తిని వేధించిన నిందితుల క్షేమం, ఆ వ్యక్తిని వేధించిన నిందితుల ప్రయోజనాలు ప్రభుత్వాలకు ముఖ్యమైపోతే ఎట్లా? మిగతా అధికారులు ఏ రకంగా పనిచేస్తారు? మిగతా అధికారులు ఏ రకంగా మీరు స్థైర్యాన్ని నింపగలుగుతారు? క్రింది స్థాయిలో చదువు రాని ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కుల వివక్ష గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఇరవై నాలుగు సంవత్సరాలు భారత సివిల్ సర్వీస్ సర్వెంట్గా పనిచేసిన వ్యక్తి కూడా కుల వివక్షను ఎదుర్కోవాల్సి రావడం అంటే, ఎదుర్కొన్న తర్వాత ఇప్పటికీ ఆ కుటుంబానికి న్యాయం చేయడానికి అక్కడ ప్రభుత్వం ఆలోచిస్తుందంటే ఆ ప్రభుత్వం కూడా కుటుంబం పట్ల చూపుస్తున్నది ఏ రకమైన వివక్షగా చూడాలి?